శ్రీ దుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ అర్జున్ రాజ్ గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురూజీ శ్రీ అర్జున్ రాజ్ గారి phone number eight six three nine double eight three one four one. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నా చేతిలో ఉన్న ఈ ధనం తాకిన వెంటనే దాన్ని సొంతం చేసుకో. ఇప్పుడు నీకు ఒక రహస్యం చెప్తాను, అది ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, ఎప్పుడు కూడా నీ జీవితంలో డబ్బు లేక ఎన్నో కష్టాలు పడ్డావు. చిన్నప్పటి నుంచి కూడా నువ్వు ఆర్థికంగా ఎన్నో రకాల ఇబ్బందులైతే ఉన్నాయి. ఎంతో కష్టపడితే కానీ నీ ఇల్లు అనేది గడిచేది కాదు బిడ్డ. కానీ ఇప్పుడు పెద్దయిన తర్వాత నీ జీవితం అంటూ నీకు వేరుగా మారిన తర్వాత కూడా ఆ సమస్య అయితే నీ నుంచి దూరం అవడం లేదు. ఏ సమస్య కానీ డబ్బే మూలం, ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా. అదే విధంగా బిడ్డ, డబ్బు మనిషికి చాలా అవసరం. కానీ అది అవసరంగా మాత్రమే ఉండాలి, కానీ అనవసరంగా అయితే ఉండకూడదు. అనవసరంగా ఉండకూడదు అంటే అర్థం ఏంటంటే డబ్బు అనేది మీ అవసరాలకి తగినంత ఉండాలి, అదేవిధంగా మీ అవసరాలు తీర్చే విధంగా ఉండాలి. అంతేగాని దానిపైన ఎక్కువగా వ్యామోహం అనేది పెంచుకోకూడదు. అయితే మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ తొలగి మీ చేతి నిండా కనుక డబ్బు ఉండాలి అంటే ఈ ఐదు విషయాలు నువ్వు తప్పకుండా పాటించాలి బిడ్డ. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు పడిన నీ జీవితంలో ఇప్పుడిప్పుడే కొత్తగా కుదుట పడబోతుంది. కనుక వచ్చే అదృష్టాన్ని దేన్ని కూడా కాలు దన్నుకోవద్దమ్మా. అదేవిధంగా వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ నువ్వు ఏ పని చేసినా కానీ మొదట ఒక మాట గుర్తించుకో. నువ్వు ఏ పనిలోనైనా కానీ ఖచ్చితంగా నీ యొక్క బాధ్యత ఏదైతే ఉందో, నీ యొక్క బాధ్యతతో నువ్వు కూడుకొని నువ్వు చేయగలిగిన పని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తల్లి వంద శాతం నువ్వు ఆ బాధ్యత ఇచ్చే తీరాలి. అక్కడ నువ్వు వంద శాతం కష్టపడే తీరాలి. అప్పుడే నువ్వు చేసే పని అనేది విజయం అవుతుంది. ఎప్పుడైనా కానీ నువ్వు చేసే పని అంటే నీ వృత్తిపరంగా నువ్వు చేసే పని ఏదైతే ఉందో ఆ పని నుంచి నువ్వు విజయం ఆశించకుండా మొదట నువ్వు దానిపైనే చేయాల్సిన కష్టమంతా చెయ్యు. ఎక్కువగా దాని గురించే శ్రమించు. అలా నువ్వు శ్రమించడం అలవాటైతే విజయం అనేది నీ వెన్నంటే ఉంటుంది. నువ్వు తప్పకుండా గుర్తుంచుకో. అంతేవిధంగా ఎప్పుడైతే నువ్వు చేసే పని పట్ల నువ్వు వంద శాతం శ్రద్ధ చూపుతావో అప్పుడు నీ మనసు కూడా ఆనందంగా ఉంటుందని గుర్తుంచుకో. ప్రతిసారి కూడా ఆనందంగా ఉండాలని అందరూ అనుకుంటారు. కానీ రోజు మొత్తంలో ఇరవై నాలుగు గంటలు, వారానికి వచ్చేసి ఏడు రోజులంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది ఎవ్వరు కూడా ఆనందంగా ఉండలేరు తల్లి. కానీ అలా ఆనందంగా ఉండాలి అనుకోవడం తప్పు కాదు. కానీ ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యకు మూలమేంటో తెలుసుకొని దాన్ని ఎంత కష్టమైనా కానీ ఆలోచించి ధైర్యంగా సమస్యను దూరం చేసుకునే ప్రయత్నం చేస్తే ప్రతిసారి నువ్వు ఆనందంగా ఉండొచ్చు బిడ్డ. ఇది నేను చెప్పే రెండో విషయంగా గుర్తుంచుకో. ఇంకా మూడో విషయం ఏంటంటే బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండాలని, వృత్తిపరంగా నువ్వు ఎక్కడైనా కానీ ఆనందంగా ఉండాలి అన్నా కానీ, నీ యొక్క కష్టము మనసుకు ఏది తగలకుండా ఉండాలి అన్నా కానీ, ప్రతి ఒక్కరిలో అది ఎవరైనా కానీ బిడ్డ, నీ భర్త అయినా కానీ, లేదంటే నీ భార్య అయినా, లేదంటే నీ అత్తయ్య అయినా సరే, మీ అక్క అయినా, ఏ సంబంధమైనా కానీ వారిలో మంచి మాత్రమే చూడాలి. వారిలో ఉండే చెడ్డ కోణాన్ని ఎప్పుడు కూడా చూడవద్దు. ఆ చెడ్డ కోణాన్ని కనుక నువ్వు చూడడం అలవాటైతే నీకు మనశ్శాంతి అనేది దూరం అవుతుందని గుర్తుంచుకో. వారిలో మంచి కోణం చూస్తేనే నువ్వు ఆనందంగా ఉండి మీ వృత్తిపరంగా మీ యొక్క పనిని సక్రమంగా సభ్యంగా చేసుకోగలుగుతావని గుర్తుంచుకో బిడ్డ. ఇక నాలుగో విషయం ఏంటంటే తల్లి, నీ యొక్క తెలివితేటలు పెంచుకోవాలన్నమాట. నువ్వు తెలివితేటలు పెంచుకోవాలన్నా కానీ, మీ యొక్క మనసును ప్రతి క్షణం ఆనందంగా ఉంచుకోవాలన్నా కానీ, నువ్వు చేసే పని పట్ల నీకు శ్రద్ధ పెరగాలన్నా కానీ, అందులో మీకు అధిక లాభాలు రావాలన్నా కానీ ఎక్కువగా మనుషులతో నువ్వు సంబంధం పెట్టుకోవాలి. వస్తువులతోనే కాదు, ప్రతి నిమిషం కూడా నువ్వు ఫోనులతో ఎక్కువగా సంబంధం పెట్టుకుని మీ చుట్టూ కూడా మనుషులే ఉన్నారు బిడ్డ అన్న విషయాన్ని మర్చిపోతున్నావు. కనుక అలా ఫోన్లతో సంబంధం పెట్టుకుంటే నీ వృత్తిపరంగా కొత్త ఆలోచనలు ఎలా వస్తాయి? మీ వృత్తిపరంగా ఎవరైతే నీకు ఎక్కువగా అనుభవంతో కూడిన వ్యక్తులు ఉన్నారో వారితో కనుక నువ్వు మాట్లాడే ప్రయత్నం కనుక చేస్తూ ఉంటే నీకు లాభాలనేవి అధికంగా వస్తాయని తప్పకుండా గుర్తుంచుకో. కనుక సంబంధాలు వస్తువులతో కాదు, మనుషులతో పెంచుకుంటే నీ మనసు కూడా చాలా ఆనందంగా గురి అవుతుంది. ఎక్కువగా నీకు మానసిక ఒత్తిడి అనేది లేకుండా ఉంటుంది బిడ్డ. ఇక ముఖ్యమైనది ఐదో విషయం ఏంటంటే, ఏది జరిగినా కానీ ఎలా జరిగినా కానీ నువ్వు ఎదుటి వారికి ఎప్పుడు కూడా మంచే చెయ్యాలని అనుకోవాలి. ఎందుకంటే నువ్వు చేసే మంచి నీకు రేపు నువ్వు కష్టంలో పడిపోయినప్పుడు, ఆపదలు ఎదురైనప్పుడు, నష్టాలు నిన్ను చుట్టుముట్టినప్పుడు ఆ మంచే నిన్ను కాపాడుతుందని గుర్తుంచుకో. ఎందుకంటే ఎప్పుడు కూడా అన్ని రోజులు ఒకేలా ఉంటాయని నువ్వు ఆలోచించుకో. ప్రతి ఒక్కరితో కూడా చిన్న పెద్ద తేడా లేకుండా నీకు అవసరం అనేది పడుతుంది. కనుక అందరికీ విలువనివ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎవ్వరిని చులకనగా చిన్నగా చూడడం అంటే చిన్నతనంగా విలువ తక్కువ చేసి చూడడం అనేది మంచి పద్ధతి కాదని, నీ భవిష్యత్తుకి అది చాలా అనర్థాలు తీసుకొచ్చి పెడుతుందని గుర్తుంచుకో బిడ్డ. కనుక ఇకపై ఈ ఐదు విషయాలు నువ్వు గుర్తుంచుకుంటే మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, లేదంటే నీ వృత్తి పట్ల కానీ అన్ని రకాలుగా నీకు మంచి జరుగుతుంది బిడ్డ. ఒక తండ్రి స్థానంలో ఉండి నా బిడ్డ మేలు కోరి ఈ ఐదు మాటలు చెప్పాను. ఈ ఐదు మాటలను పెడచెవిన పెట్టకుండా ఆచరణలో కనుక నువ్వు పెట్టుకుంటే ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోయి ఆర్థికంగా డబ్బును ఎక్కువగా సంపాదించే అలవాటు అనేది మొదలవుతుంది బిడ్డ. దానివల్ల మీకు ఏ పని చేసినా కానీ డబ్బు అనేది బాగా కలిసి వస్తుంది. కనుక ఇకపై కష్టాలన్నీ మర్చిపోయి ఐదు విషయాల పట్ల శ్రద్ధను పెడితే ఖచ్చితంగా మీ ఇల్లు ధనవర్షంతో తడుస్తుందమ్మా. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడైనా కానీ తెలివిగల వాని పట్ల లేదంటే పని పట్ల గౌరవం శ్రద్ధ ఉన్న వాళ్ళైతే పక్కనే ఉంటుందని నువ్వు గుర్తుంచుకోవాలి. నీతో పాటుగా ఈ విషయాలు మరికొంతమందికి కూడా నువ్వు తెలియపరచు. దాని ద్వారా నువ్వు వారికి తెలియకుండానే మంచి చేసిన దానివవుతావు. తప్పకుండా గుర్తుంచుకో బిడ్డా. ఇది నీ జీవిత ఎదుగుదలకు చాలా అంటే చాలా అతి ముఖ్యమైనటువంటి మాటలు. ఇవన్నీ కూడా తప్పక ఆచరణలో పెట్టి ఆనందంగా నీ జీవితాన్ని ముందుకు కొనసాగించు. అంతా నీకు మంచే జరుగుతుంది. నీ కష్టాలన్నీ కూడా నీ జీవితం నుంచి వెళ్ళిపోతాయి. ఆనందాలనేవి నీ జీవితంలో అడుగు పెడతాయని గుర్తుంచుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటూ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.